కాలనీలన్నా ఒక జాగా ఇచ్చి ఒక కాలనీలన్నా ఇచ్చినారా? చూపి.
తెల ఎత్తుకొచ్చి పెట్టినప్పుడు అన్నం వేస్తాం వేస్తామంటే నేను తెల్లనే పెరుక్కొని తినేకవుతుందా?
వాళ్ళు.
సార్, ఇచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు పెట్టుకుంటారు సార్, అంతే.
ఎడ్యుకేషన్ వాళ్ళు, ఎడ్యుకేషన్ ఉండే వాళ్ళకి, లేని వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి.
గవర్నమెంట్ దంటూ ఉంటే మనలాంటి వాళ్ళకి చాలా ఇది అవుతుంది కదా.
అంటే ఈడు రోడ్లు వేసినాడు, మళ్ళీ కాలేజీ ఒకటి కట్టించినాడు.
ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కదా, ఎవరు గెలుస్తారు కుప్పంలో?
చెప్పేకి లేదు, ఆయన ఉంటాడు, ఈయన ఉంటాడు.
లేదంటే ఈయన ఇప్పుడు కొత్తగా భరత్ ఆయన నామినేషన్ వేసినాడు జగన్ పార్టీ తరఫున, ఎవరికి అవకాశాలు ఉన్నాయి?
అవకాశాలు భరత్కు ఉంటాయి, ఆయనకు ఉంటాయి. ఎలాంటి భరత్ కొత్తగా ఆయన వచ్చి ముందు పాత మనిషి.
ఎవరు?
చంద్రబాబు నాయుడు.
ఓకే.
ఆయన పాత మనిషి అంటే కొందరు మనిషి మారే వాళ్ళు ఉంటారు, కొందరు మనిషి అట్లే ఉంటారు. మనం అది చెప్పేకి లేదు కదా. మనకు భరత్ అంటే మనకు దగ్గర ఉంటాడు పాపం, పనులు పనులు మనకు పోతే మనం చేస్తాం అనేది. మనకు భరత్ అంటే మనకు దగ్గర ఉంటాడు పాపం, పనులు పనులు మనకు పోతే మనం చేస్తాం అనేది బాగా గ్యారంటీ మన మనసు మనకు ఉంటుంది.
ఓకే.
కొందరు మనిషి ఏమంటారంటే చంద్రబాబు నాయుడు బాగా చేస్తాడు, ఆయన చేస్తామని కొందరు మనిషి. మనం గ్యారంటీ ఇది చెప్పలేము కదా.
ఏమి చెప్పలేము. కాకపోతే ఇద్దరికి సమానమైన అవకాశాలు ఉన్నాయి.
ఉంది. చేస్తారో వాళ్ళు రావాలంటారు.
చంద్రబాబు కూడా నేను 4000 ఇస్తానంటున్నాడు.
4000 ఇస్తామంటాడు. ఇచ్చినాక దాని అది మాట.
ఓ, ఇచ్చినాక తెలుస్తుంది అంటారు. ఇప్పుడు అయితే జగన్ ఇస్తాన్నాడు కాబట్టి జగన్ వస్తేనే బాగుంటారు.
ఇప్పుడు తెలకి అన్నం వేసినావు, నేను తింటే నాకు ఆకలి తీరింది. తెల ఎత్తుకొచ్చి పెట్టినప్పుడు అన్నం వేస్తాం వేస్తామంటే నేను తెల్లనే పెరుక్కొని తినేకవుతుందా? అది భోజనము జగన్ పెట్టింటాడు, తింటా ఉన్నాం ఆల్రెడీగా. ఈయన మేము పెడతామంటాడు, తెల ఎత్తుకొచ్చి పెట్టుకున్నాము. భోజనం వేస్తేనే దాన్ని తింటాము. దానికి ముందు మనకు ఆకలి తీరదు కదా.
అవును.
తెల్లనే చూసుకుంటే ఆకలి తీరుతుందా? భోజనం తిన్నాక ఆకలి తీరుతుంది.
అవును. అది. సో ఆ లెక్కన ఇప్పుడు జగన్ మన ఆకలి తీర్చినాడు అంటారు.
అవును.
సో ఆయన మన ఆకలిని తీర్చినాడు కాబట్టి ఆయనకే మళ్ళీ అవకాశం ఇస్తామంటా ఉన్నారు. అన్న నమస్తేనా.
నమస్తే అన్న.
కుప్పంలో దగ్గరలో ఎలక్షన్ ఉంది. కుప్పమే కదా, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎలక్షన్ ఉంది. ఈ ఎలక్షన్లో కుప్పం ఒక ప్రత్యేకంగా నిలుస్తుంది. ఎందుకంటే కుప్పంలో 40 ఏళ్ల అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, రాజకీయంగా 40 ఏళ్ల అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, దాదాపుగా 40 ఏళ్ల వయసు ఉన్న వ్యక్తి వైసీపీ తరపున కేఆర్జే భరత్ గారు. వీళ్ళిద్దరికీ గట్టి పోటీ కుప్పంలో ఉందని అంటున్నారు. నిజంగానే గట్టి పోటీ ఉందా? ఈ గట్టి పోటీలో 40 ఏళ్ల అనుభవం గెలుస్తుందా, 40 ఏళ్ల వయసు గెలుస్తుందా?
40 ఏళ్ళ వయసే గెలుస్తుందండి. ఎందుకంటే ఆయన 40 ఏళ్ళ అనుభవం ఉన్నా ఏమి రోడ్లు తప్ప చేసింది ఏమీ లే.
కాదు, ఈ medical college, engineering college అవన్నీ
గవర్నమెంట్ ఏమి లేదు కదా. అవన్నీ గవర్నమెంట్ ఏమి లేదు కదా. గవర్నమెంట్ ఏమి కదా మెడికల్ కాలేజ్ అంటే.
గవర్నమెంట్ కాకపోయినా దానివల్ల కొంతమందికి ఉపయోగపడుతుంది అంటున్నారు.
ఉపయోగపడినా ఆయన పర్సంటేజ్ తీసుకొని ప్రైవేట్గా చేస్తా ఉన్నాడు.
ఓకే.
గవర్నమెంట్ దంటూ ఉంటే మనకు మనలాంటి వాళ్ళకి చాలా ఇది అవుతుంది కదా.
ఓకే.
గవర్నమెంట్ అంటూ ఏమీ లేదు. ఆయన 40 ఏళ్ళు ఉండింది ఒకటే. మన భరత్ అన్న ప్రతి ఇంట్లోనూ మంచి జరిగింది.
ఓకే.
వైసీపీ రూలింగ్ వచ్చినాక ప్రతి ఇంట్లోనూ మంచి జరుగుతుంది.
ఓకే.
పేదవాళ్ళకి మంచి జరుగుతా ఉంది. మంచి మంచి ఎడ్యుకేషన్, అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తా ఉన్నారు.
ఓకే.
ఈసారి అయితే ఖచ్చితంగా భరత్ గారే గెలుస్తారు.
ఇప్పుడు టీడీపీ వాళ్ళ సైడ్ నుంచి కూడా మేము స్టార్టింగ్ నుంచి ఎడ్యుకేషన్ బాగా ఇస్తున్నాము, కుప్పం ఎడ్యుకేషన్ హబ్గా మార్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే అంటున్నారు. దానిపైన మీ క్వశ్చన్?
సరే రమ్మనండి, వాళ్ళని రమ్మనండి.
ఆన్సర్.
ఈ 5 ఏళ్ళ ముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది స్కూళ్ళు చూస్తాము.
ఓకే.
ఏ రంగానికైనా సరే ఈ 5 ఏళ్ళకు ముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది చూస్తాము. అన్నిటికీ మేము గట్టిగా ఉన్నాం, సవాల్ వేస్తున్నాము.
ఓకే.
మా ప్రభుత్వంలోనే బాగుంది.
ఎలక్షన్లో కుప్పంలో ఎమ్మెల్యేగా ఎవరు గెలవబోతున్నారు?
భరత్ సార్ని గెలిపించుకుంటాం నా.
భరత్ సార్. భరత్ సారు అనేది ఒక కొత్త వ్యక్తి, ఆయనకి అంతగా అనుభవం లేదు. చంద్రబాబు నాయుడు గారు 35 ఏళ్ళుగా కుప్పాన్ని బాగా డెవలప్ చేశారంటున్నారు. అలాంటి వ్యక్తిని మీరు గెలిపించుకోరా?
35గా ఏం చేసాడని గెలిపించేది మేము? 35గా ఏం చేసాడని గెలిపించేది మేము? అంతా ఓట్లేసి ఓట్లేసి ఏమారిపోతుంది. ఇప్పుడు నాకు ఇల్లు వస్తుంది అని చెప్పినారు, పేరు వచ్చింది కానీ ఇల్లు ఇయ్యలేదు.
అంటే పేరు వచ్చిందంటే ఎట్లా? లిస్ట్ లో మీకు శాంక్షన్ అయినట్టు.
లిస్ట్ లో పేరు చూపించిన, శాంక్షన్ అయింది అని చూపించినారు, ఇల్లు ఇయ్యలేదు.
ఓకే.
మళ్ళా కార్డు ఇచ్చినట్లు ఇచ్చి కార్డు పీక్కోండ్రి, Ration card.
కార్డు అంటే ఏం కార్డు? బియ్యం కార్డు. ఓకే.
ఇది మళ్ళా ఏదో జాగా ఏదో ఇస్తాము, సైట్ ఇస్తాం మీకు, కాలనీలకి కట్టుకునేకి సైట్ ఇస్తామని చెప్పినారు, అది లేదు.
సైట్ అంటే ఎందుకు కాలనీలు కట్టుకోండి. ఓకే.
అంతా వేసి ఓట్లు వేసి ఓట్లు వేసి ఏమారిపోతుంది. ఈసారి జగనన్న వచ్చిన తర్వాత కాలనీలు వచ్చా, కార్డు ఇచ్చా, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చా, మా చిన్నోనికి అమ్మఒడి వచ్చింది.
ఓకే.
ఇంకా ఏమనుకోవాలన్నా?
సో అంటే మీరు చెప్పేది ఏమంటే జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు చాలా మంచి పనులు మీ కుటుంబానికి జరిగింది కాబట్టి మీరు వాళ్ళ పార్టీకే ఓటేస్తామంటారా?
మంచి పనులు జరుగుతూ ఉంది అన్న. అదే పార్టీకి ఓటేస్తాము. కుప్పంలో భరత్ సార్ని ఫుల్ మెజార్టీతో గెలిపించుకుంటాము.
కాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి ఇంతవరకు కుప్పం ఏం అభివృద్ధి జరిగిందో దానంతకన్నా ఇంకా రెండంతలు మూడంతలు ఎక్కువ చేస్తానంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
ఇంతవరకు చేయలేనిది ఇప్పుడు వచ్చి ఏం సార్ చేస్తాడు? ఇన్ని సంవత్సరం 35 సంవత్సరాలుగా ఏమి చేయలేదు, మళ్ళీ వచ్చి ఇంకా 5 సంవత్సరాలు ఏం చేయబోతాడు?
సరే.
ఇంకా ఆయనకి ఇంట్లో కూర్చొనేకి టైం సరిపోయింది.
సరే.
ఇంకా దీనికి పైన ఇంట్లో కూర్చుంటే సరిపోతుంది. ఇప్పుడు
ఏరియాలో కొత్తగా కాలనీలో ఎంతమందికి వచ్చింది మీకు?
300 చిల్లర ఏమో వచ్చింది మా పంచాయతీకి.
మీ పంచాయతీకి 300 చిల్లర కాలనీలు వచ్చింది.
300 చిల్లర కాలనీ వచ్చింది.
ఓకే.
వాళ్ళు ఉన్నప్పుడు ఒక ఎన్ని కాలనీలు వచ్చింది? ఒక కాలనీలన్నా ఒక జాగా ఇచ్చి ఒక కాలనీలన్నా ఇచ్చినారా? అది చూపేయమనండి
ఎంతమందికి ఇచ్చింటారు వాళ్ళు?
సార్. ఇచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు పెట్టుకుంటారు సార్, అంతే.
వాళ్ళు అంటే
టీడీపీలో ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే ఒక్కొక్కరు 3-4 ఇల్లు ఒక్కొక్కరే పెట్టుకున్నారు.
ఒకరికే 3-4 ఇండ్లు.
కానీ శుద్ధంగా లేని వాళ్ళకి ఏమీ లేదు.
సో ఈ ప్రభుత్వంలో అట్లేమన్నా చేసినారా?
ఎంత ఈ ప్రభుత్వంలో అట్లా కాదు సార్, మొత్తం వాలంటీర్ వ్యవస్థ పెట్టినారు. మొత్తం ఎవరికి ఏం లేదో మొత్తం వాళ్ళ వాళ్ళకి అట్లట్లే అందించినారు.
ఓకే.
ఇంకోటి ఏమంటే 30 ఏళ్ళ నుంచి గెలిపించుకుంటారు, 90 మెజారిటీతో చంద్రబాబు నాయుడిని.
30,000, 50,000.
30,000, 50,000 నుంచి గెలిపించుకుంటూ ఉన్నాము. కానీ గెలిపించుకొని ఇంతవరకు మాకు లబ్ధి ఏమీ పొందలేదు.
లబ్ధి ఏం పొందలేదు.
లేదు.
కుప్పం అంతా డెవలప్మెంట్ చేసింది చంద్రబాబు నాయుడు.
కుప్పం అంటే ఈడు రోడ్లు వేసినాడు, మళ్ళీ కాలేజీ ఒకటి కట్టించినాడు.
అది మన degree college.
Degree college.
Okay.
అదంతా మనకేమి ఉపయోగం లేదు. పేదలకైతే ఏం చేసినాడు ఆయన? ఏమి చేయలేదు.
కాలేజ్ కాబట్టి ఉంటే పేదలకు ఉపయోగమే కదా, ఫ్రీగా ఎడ్యుకేషన్ దొరుకుతుంది కదా.
ఎడ్యుకేషన్ వాళ్ళు, ఎడ్యుకేషన్ ఉండే వాళ్ళకి, లేని వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి. ఇప్పుడు మాలాంటి యువకులు చాలా మంది ఉన్నారు మా ఊళ్ళో.
ఓకే.
టీడీపీ నాయకులు వచ్చినప్పుడు మాకేమి ఉపయోగం లేదు. మాకు ఏమంటే ఈ టీడీపీ ప్రభుత్వంలో 2014లో కార్డు వచ్చింది.
ఏం కార్డు?
Ration card.
Okay.
టీడీపీలో. ఆ వచ్చిన కార్డుని కూడా చూపించారు, జన్మభూమి ఇస్తామని చెప్పేసి. దాని తర్వాత ఆ కార్డు కూడా మాకు ఇప్పించలేదు. వీళ్ళు వైఎస్ఆర్ అవనేసి వీళ్ళు ఇప్పించలేదు వీళ్ళు.
మీరేమో టీడీపీకి వేస్తామంటే అంటా ఉన్నారు.
అంతా గెలిపించుకుంటారు, మా ఊళ్ళో అట్లా అనుకుంటా ఉన్నారు. ఇంకొకళ్ళని అట్లా చేపిస్తా ఉంటే ఇంకేం చేసేది మేము? ఏం చేయమంటారు? ఇప్పుడు అట్లా చెప్తా ఉంటే ఇంకా మాకు ఏం చేస్తాము?
సో టీడీపీ నుంచి వైసీపీ సైడ్కి వచ్చేసారు.
వచ్చినాము.
ఓకే.
ఇప్పుడు మాకేమంటే జగన్ వచ్చినాకే మాకు ఈ కార్డు, రేషన్ కార్డు వచ్చింది, ఇల్లు వచ్చింది.
ఓకే.
నాలాంటి వాళ్ళు చాలా మందికి వచ్చింది.
ఓకే.
ఇది ఈ రెండు వాళ్ళను, ఒకటో వార్డు, రెండో వార్డులో చాలా మందికి వచ్చింది.
అంటే ఇంతకు ముందు ఉన్న వాళ్ళకే వచ్చిందా, కొత్తగా ఇల్లు లేని వాళ్ళకి వచ్చిందా?
ఇంత ముందుకు లేని కూడా ఉన్నది. టీడీపీ ప్రభుత్వంలో అంటే పంచాయతీకి మా మినిమం అంటే ఒక 10 ఇండ్లు నాయకులే పెట్టుకునేవాళ్ళు. ఊరికి ఒకటి. అంటే ఒక 20 వస్తే కూడా ఊరికి ఒకటి పెట్టుకుంటారు వాళ్ళే.
ఓకే.
ఇప్పుడు 300 ఇల్లు వచ్చింది మన రెండు వార్డుకి.
ఈ కుప్పం ఒకటో మున్సిపాలిటీ రెండో వార్డు.
రెండో వార్డు, ఫస్ట్ వార్డు, రెండో వార్డుకి.
ఓకే.
కార్డు వచ్చినాయి.
ఓకే.
250 కార్డు వచ్చినాయి కొత్తగా.
కొత్తగానే 250 కార్డ్స్.
కార్డు వచ్చినాయి.
ఓకే.
కొత్త కార్డులు.
ఓకే.
అమలైంది.
ఓకే.
జగన్ వచ్చినప్పుడు మనం లబ్ధి పొందినాము.
ఓకే.
ఇదంతా. ఇంకొంచెం మించి ఇంకేం కావాలి మాకు?
సో మీకు జగన్
అందుకనేసి భరత్ అన్నే ఈసారి 10,000 మెజారిటీగా గెలిపించుకోండి అని ఈసారి మేమంతా.